Hi friends, welcome to Aasritha's Creations. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఇడ్లీ ఏంటి మంచి రెసిపీ అనుకుంటున్నారా? ఇడ్లీ చేయడం కూడా ఒక ఆర్టేనండి. అది కూడా మార్నింగ్ చేస్తే ఈవినింగ్ వరకు స్మూత్గా స్పాంజీగా ఇలా చూడండి, ఇలా ఒత్తితే ఎలా అవుతుందో అలా ఉండేటట్లు ఎలా చేయాలో మీకు చూపిస్తాను. అదేవిధంగా దోశ కూడా మన బాడీకి ఈ సమ్మర్లో వేడి చేస్తూ ఉంటుంది. అలా కాకుండా ఈ ఇడ్లీ దోశ ఏది తిన్నా కూడా మన శరీరాన్ని ఆ వేడి నుంచి రక్షించే ఒక చిన్న టిప్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఈ రెండు కూడా ఇడ్లీ దోశ ఒకే బ్యాటర్తో ఎలా చేసుకోవాలి, అదేవిధంగా సపరేట్గా ఎలా చేసుకోవాలి అనేది కూడా మీకు షేర్ చేశాను. ఈ మండే ఎండల నుంచి మన శరీరాన్ని ఏ విధంగా రక్షించుకోవాలనో ఈ టిఫిన్స్ తిన్నా కూడా మామూలుగా ఈ సమ్మర్లో మనము పెరుగన్నం, మజ్జిగన్నం, అలా చద్దన్నం తింటే చాలా మంచిది.
వెళ్తారు నాన్న ఎప్పుడు వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆడే కదా.
చాలామంది అలా తినలేరు. అలాంటి వాళ్ళ కోసం ఇలా ఇడ్లీ దోశ ప్రిపేర్ చేసుకున్నారనుకోండి, ఎలాంటి వేడి చేయదు. అదేంటో చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. చూస్తున్నారు కదా ఎంత బాగా వస్తున్నాయో దోశలు కూడా, ఇడ్లీ కానీ అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా చక్కటి కొలతలతో మీకు చూపించాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మరి ముందుగా దోశ పిండి కోసం ప్రిపేర్ చేసుకుందామండి. ఒక కేజీ దంపుడు బియ్యం వేసుకుంటున్నానండి. ఒకసారి పాలిష్ చేసిన బియ్యం ఉంటుంది కదా, ముఖ్యంగా డయాబెటీస్ ఉండే వాళ్ళకి చాలా చాలా మంచిది ఈ రైస్. అదేవిధంగా డైజెషన్ ప్రాబ్లం ఉండే వాళ్ళకి కూడా. ఆ తర్వాత ఆ రైస్ త్రీ గ్లాసెస్ ఉంటాయి, అందుకే ఇప్పుడు మినపప్పు ముక్కాలు గ్లాస్ తీసుకున్నాను. కాలు భాగం సగ్గు బియ్యం యాడ్ చేస్తూ ఉన్నాను. అంటే కాల్ గ్లాసు సగ్గు బియ్యము, ముక్కాలు గ్లాసు మినపప్పు, మూడు గ్లాసులు రైసు, ఒక టీ స్పూన్ మెంతులు. ఈ సగ్గుబియ్యం ఏదైనా యాడ్ చేయొచ్చండి, మన ఇంట్లో లావుగా ఉండేటి అయినా సన్నగా ఉండేటి అయినా సరే. ఇవన్నీ వేసుకున్న తర్వాత చక్కగా త్రీ టైమ్స్ అలా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. బాగా కడుక్కోవాలి, ఎందుకంటే ప్రతి దాంట్లోనూ ఇప్పుడు పురుగు మందులు కలుపుతూ ఉన్నారు, బియ్యం పాడవకుండా కావచ్చు, దేనికైనా సరే. మినపప్పులో కూడా చాలా పెస్టిసైడ్సే ఉంటాయండి. కాబట్టి ఖచ్చితంగా టూ త్రీ టైమ్స్ కడిగి మాత్రమే బియ్యం నానబెట్టుకోవాలి. బాగా ఇలా చేత్తో నలుపుతూ కడిగామంటే ఏదైనా ఉంటే పోతుంది వాటర్లో. ఆ తర్వాత నీళ్ళు పోసి నానబెట్టేసుకుంటే సరిపోతుంది. మినిమం సిక్స్ అవర్స్ అండి, మ్యాక్సిమం అంటే ఎయిట్ అవర్స్ వరకు నానబెట్టుకోవచ్చు. సిక్స్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టామంటే చక్కగా మనకు కావాల్సిన విధంగా పిండి మెదుగుతుంది. అదేవిధంగా మనం చేసే టిఫిన్ కూడా బాగుంటుంది. ఇలా కడుక్కున్న తర్వాత మళ్ళీ వాటర్ పోసి పక్కన పెట్టేసుకోవాలి. Six to eight hours morning మనము కడిగి పెట్టుకున్నామంటే ఈవినింగ్ చక్కగా పిండి రుబ్బుకోవచ్చు. అదేవిధంగా ఎక్కువ టైం నానబెట్టుకున్నామంటే పిండి కూడా తొందరగా కూడా పులుస్తుంది. సిక్స్ అవర్స్ తర్వాత చూస్తే ఇలా ఉందన్నమాట. ఇప్పుడు మనము మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని చక్కగా రుబ్బుకోవచ్చు. గ్రైండర్లో అయినా రుబ్బుకోవచ్చు అండి. నేనైతే మిక్సీ జార్లోనే రుబ్బేశాను. రుబ్బి ఇలా పక్కన పెట్టేశాను. ఒకవేళ పిండి పులిసి కింద పడుతుంది అనే ఉద్దేశంతో కింద కూడా ఒక ప్లేట్ పెట్టి పెట్టాను. ఎందుకంటే నేల పడిపోతే అంతా పడేయాల్సి వస్తుంది కదా, అదే ప్లేట్లో పడితే మనం తీసుకోవచ్చు. అదేవిధంగా క్లీనింగ్ కూడా ఈజీగా ఉంటుందనే ఉద్దేశంతో మార్నింగ్ చూస్తే పిండి అయితే కింద అయితే పడలేదు, ఈ విధంగా ఉంది. చక్కగా ఫర్మెంటేషన్ అయ్యింది పిండి అంతా. ఇంకా మనము మనకు కావాల్సినంత పరిమాణంలో పిండి సపరేట్ చేసుకొని దోశలు వేసుకోవడమే. ఇక్కడ చూస్తున్నారు కదా పిండి ఎంత బాగా నురగ నురగగా అలా వచ్చేసిందో. ఇలా బ్యాటర్ ఉంటే చక్కగా ఇడ్లీ అయినా దోశ అయినా చాలా బాగా వస్తుందండి. ఇది దోశ పిండి కోసం నేను రుబ్బిన పిండి. ఇడ్లీ కోసం నెక్స్ట్ చూపిస్తాను. దోశ బ్యాటర్ ఇప్పుడు చూసేది. ఇలా చక్కగా దీంతో కూడా ఇడ్లీ వేసుకోవచ్చు. కాకపోతే ఇడ్లీ బియ్యం అనేది దొరుకుతాయి మనకు, వాటితో చేసామంటే చక్కగా పొద్దున్నే చేస్తే సాయంత్రానికి కూడా అలాగే ఉంటుంది ఇడ్లీ. దీంతో దోశ వేసాను. చూడండి ఎంత ఎర్రగా ఎంత చక్కగా ఉందో. మనము మెంతులు కూడా యాడ్ చేసాం కదా, దోశ ఎర్రగా రావడమే కాదు స్మూత్గా ఉంటుంది. అదేవిధంగా డయాబెటీస్ వాళ్ళకు కూడా చాలా మంచిది ఈ మెంతులు. మనము ఒక టీ స్పూన్ దాకా యాడ్ చేసాము. ఇది దోశ బ్యాటరు. ఇప్పుడైతే ఇడ్లీ పిండి కోసం ఏం చేస్తున్నాను చూడండి. మనం పొద్దున్నే చేసిన ఇడ్లీ సాయంత్రం తిన్నా కూడా ఉదయం ఎలా ఉందో అలాగే స్మూత్గా ఉండడానికి ఈ బియ్యం తీసుకోవాలండి. వీటిల్ని ఉప్పుడు బియ్యము అంటారు. వడ్లు బాయిల్ చేసి మిషన్కి వేసామంటే ఈ బియ్యం వస్తాయి. మా చిన్నప్పుడు మా ఇంట్లోనే మేము వడ్లను ఉడికించి ఆడించుకునే వాళ్ళము. ఇప్పుడైతే కొనుక్కోవాల్సింది వస్తుంది. అవి మూడు గ్లాసులు బియ్యం ఉంటాయి. ఇప్పుడు నేను ఒక గ్లాసు మినపప్పు తీసుకుంటూ ఉన్నాను.
అదేవిధంగా ఇక్కడ ఇంకొక టూ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తున్నాను చూడండి. ఒక కాల్ గ్లాస్ సగ్గుబియ్యం వేసాను. సగ్గుబియ్యం వల్ల మన ఒంట్లో వేడి లేకుండా చక్కగా బాగుంటుంది. అదేవిధంగా ఇడ్లీలు తెల్లగా స్మూత్గా వస్తాయి. ఆ తర్వాత పెసరపప్పు అండి. పెసరపప్పు కూడా చాలా మంచిది. ఈ
మన ఒంట్లో వేడిని తగ్గించడమే కాదు, ఇడ్లీ కూడా చాలా బాగుంటుంది.
ఈ సమ్మర్లో ఇడ్లీ ఈ విధంగా ఇలాంటి వస్తువులు యాడ్ చేసుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది, రుచి బాగుంటుంది, అదేవిధంగా హెల్దీ కూడా. ఆ తర్వాత ఒక టీ స్పూన్ మెంతులు కూడా యాడ్ చేసి టూ త్రీ టైమ్స్ శుభ్రంగా కడుక్కొని ఆ తర్వాత నానబెట్టి పెట్టుకోవాలి. యాజ్ యూజువల్గా సిక్స్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవచ్చు. కాకపోతే ఇక్కడ పెసరపప్పు యాడ్ చేసాం కదా, తొందరగా నురగ నురగగా వచ్చేస్తుంది వాటర్ అంతా. ఇక్కడ చూడండి, నేను మర్చిపోయాను, అందువల్ల లేట్ అయిపోయింది. దీనికోసం అయితే సిక్స్ అవర్స్ అయితే నానబెట్టుకోండి, సరిపోతుంది. ఇలా సిక్స్ అవర్స్ మాత్రమే నానబెట్టుకొని పిండి రుబ్బి పెట్టుకోవడం వల్ల పది పదహైదు రోజులున్నా సరే పిండి అయితే పాడవదండి. అదేవిధంగా పిండి రుబ్బిన తర్వాత మిక్సీ కడిగిన నీళ్ళు, బియ్యంలో నీళ్ళు అవంతా నేను ఒక గిన్నెలో వేసి పెట్టాను. వీటిని డైల్యూట్ చేసి మొక్కలకి ఇచ్చామంటే చాలా చాలా మంచిది. ఫ్రీ ఆఫ్ కాస్ట్తో మనకు ఫర్టిలైజర్ అనేది వస్తుంది. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకొని నేను మొక్కలకి ఇచ్చేస్తాను. ఇప్పుడు రెండు గిన్నెల్లో పిండి తీసుకున్నాను కదండి. ఒక గిన్నెలోదేమో మరుసటి రోజు ఇడ్లీ చేయడానికి ఇప్పుడు మీరు చూసేది, ఇది పక్కన పెట్టేసుకుందాము. మనము రుబ్బుతూనే పిండి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా పులిసిపోకుండా ఎక్కువ రోజులు పది పదిహేను రోజులున్న ఇడ్లీ పుల్లగా కాకుండా చక్కగా ఉంటుంది. మనకు ఎంత అవసరమో అంత ముందు రోజు నైటే తీసి పెట్టుకొని మార్నింగ్ ఇడ్లీ చేసుకుంటే సరిపోతుంది. ఇడ్లీ పిండి రుబ్బేటప్పుడు కూడా మరీ మెత్తగా కాకుండా ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆ విధంగా ఉండాలండి. ఈ విధంగా రుబ్బుకొని మనం పక్కన పెట్టుకోవాలి. మార్నింగ్ చూస్తే ఇలా పిండి అంతా బాగా ఫర్మెంట్ అయ్యింది. గమనించండి ఎంత బాగుందో. యాక్చువల్గా మార్నింగే పైకల్లా వచ్చేసింది. నేను మూత పక్కకు తీసి పెట్టేసే లోపల అది డౌన్కు అయిపోయింది. చాలా బాగా వచ్చేసిందండి పిండి, బాగా పర్మెంట్ అవుతుంది. అందులో సమ్మర్ కదా, తొందరగా పర్మెంటేషన్ జరుగుతుంది. మనము కింద ఏదైనా బౌల్ కూడా పెట్టి పెట్టుకోవాలి, లేదా పెద్ద గిన్నెలో పిండి తీసి పెట్టుకోవాలండి. ఆ పిండిలో కొద్దిగా ఉప్పు, సోడా యాడ్ చేసుకొని నేను ఇడ్లీ పెట్టేశాను. ఇక్కడ చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, ఇడ్లీ కూడా చక్కగా ఉడికాయి. ఇప్పుడు తీసి చూపిస్తాను. ఎప్పుడు కూడా ఇడ్లీ ఇడ్లీ పాత్రలో పెట్టే ముందే నీళ్లు పోసి అవి బాగా మరిగేటప్పుడు మాత్రమే మనం ఇడ్లీ ప్లేట్లలో పిండి వేసి పెట్టాలండి. దానివల్ల ఇడ్లీ చాలా బాగుంటుంది. ఉడికిన తర్వాత గట్టిగా లేకుండా స్మూత్గా ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయి ఇడ్లీలు.
ఈ విధంగా మనము ప్రిపేర్ చేసుకున్నామనుకోండి చాలా స్మూత్గా ఉంటాయి. ఎన్ని గంటలు ఉన్నా సరే ఇడ్లీ మల్లెపువ్వులాగా తెల్లగా, అదేవిధంగా స్పాంజీగా చాలా బాగుంటాయి. సాంబార్, చట్నీ, కారం దేంతో అయినా ఈ ఇడ్లీని మనం సర్వ్ చేసుకోవచ్చు. ఇదే పిండితో మనము దోశలు కూడా చేసుకోవచ్చండి. ఆ దోశలు కూడా హోటల్లో తింటే ఎలా ఉంటాయో అలా వస్తాయి. పల్చగా కావాలంటే పల్చగా చేసుకోవచ్చు, లేదు కొద్దిగా స్మూత్గా మృదువుగా కొంతమంది ఇష్టపడతారు, అలాంటి దోశలైనా మనం చేసుకోవచ్చు. ఒకే బ్యాటర్తో ఎన్ని రకాలైన చేసుకోవచ్చండి. ఊతప్పం లేదా మసాలా దోశ ఏదైనా చేయొచ్చు ఇదే బ్యాటర్తో. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల పది మందికి వీడియో షేర్ అవుతుందండి. ఇప్పుడు మిగిలిన పిండితో నేను దోశలు వేస్తూ ఉన్నాను. చూడండి ఎంత స్మూత్గా దోశలు వస్తాయో. క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా చేసుకోవచ్చు, స్పాంజీగా కావాలంటే స్పాంజీగా చేసుకోవచ్చు. ఒకే బ్యాటర్తో ఎన్ని రకాల దోశలైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి. Dosa, idli అన్నీ కూడా ఒకే బ్యాటర్తో చేసుకోవచ్చు. ఈ ఉప్పుడు బియ్యం అనేది ఫేమస్ అండి రాయలసీమ జిల్లాల్లో. వీటిల్ని ఇడ్లీ చేయడమే కాదు, చాలా ఇండ్లల్లో అన్నం కూడా చేసుకొని తింటారండి, హెల్దీ అనేసి. ఈ ఉప్పుడు బియ్యం ఎక్కువగా ఉపయోగిస్తారు జిల్లాల్లో అయితే. చాలా ఇండ్లల్లో వడ్లు పండే ఇండ్లల్లో అయితే వాళ్ళే వడ్లను ఉడికించి ఆరబెట్టి ఆ తర్వాత మరబెట్టిస్తారు. ఇంట్లోనే ఉప్పుడు బియ్యం కూడా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు, బయట కొనే అవసరం లేకుండా. మా చిన్నప్పుడైతే మా అమ్మ ఇంట్లోనే ఈ విధంగా ఉప్పుడు బియ్యాన్ని అయితే రెడీ చేసేది. ఈ విధంగా మనము ఈ పిండితో దోశ కానీ ఇడ్లీ కానీ చేసుకోవచ్చండి. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అదేవిధంగా మన ఛానల్లో మంచి హెల్దీ టేస్టీ రెసిపీస్ ఉన్నాయి, అదేవిధంగా టిప్స్ ఉన్నాయి. ఒకసారి చెక్ చేసి ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. మీకు ఏదైనా వీడియో కావాలంటే ఒక కామెంట్ చేశారంటే నేను దాన్ని చేయడానికి ట్రై చేస్తాను. ఫుడ్ అయినా సరే లేదా టిప్స్ అయినా సరే ఏదైనా షేర్ చేస్తానండి. ఏదైనా నేను ఇంట్లో చేసేదే వీడియో రూపంలో మీకు వస్తుంది. వీడియో కోసం నేను ఏది చేయను, నేను ఇంట్లో చేసేది వీడియో చేస్తానండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.